ఇంతవరకు ఇప్పుడు తెచ్చిన చట్టం ఏంటంటే మరి కొత్తగా భూ సమాచార చట్టం అనేది ఒక కొత్తగా తెచ్చిన ఆ చట్టాన్ని మన ఉన్న మన యొక్క పొలాలు కానీ మన ఉండే ఇల్లు స్థలాలు కానీ ఏదైనా కానీ అవన్నీ కబ్జాకు గురవుతుంది. చాలా వరకు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు వాటిని తీసుకొని రిజిస్ట్రేషన్ జరిగినాయి అనుకోండి, అవన్నీ వాళ్ళ యొక్క ఒరిజినల్స్ అక్కడే ఆఫీసుల్లో పెట్టుకొని మనకి మామూలుగా పత్రాన్ని ఇస్తున్నారు. ఇదేమైతుంది అంటే రాను రాను కొన్ని రోజుల తర్వాత అవన్నీ అక్కడ పెట్టేసుకొని వేరే ప్రపంచ దేశాలకు కూడా మన ఆస్తులు తనఖా పెట్టేసి జగన్ అనే వ్యక్తి నవరత్నాలు అనేవి ఉన్నాయి, వాటిని తీసుకొని ఈ జనాలకి మన యొక్క ఆస్తుల్ని అక్కడ తనఖా పెట్టేసి ఈ నవరత్నాల్ని అందరికీ పనిచేస్తారు. అందువలన మనం ఏం చేయాలంటే మనకిప్పుడు జరిగిన ఇప్పుడు ఒక రెండు మూడు సంవత్సరాల్లో భూరక్షణ అనేది జగన్ అనే వ్యక్తి పెట్టినాడు. కొన్ని పొలాల్లో జరిగింది, వాటికి రాళ్ళకైతేనేమి వాళ్ళ ఫోటో పెట్టేసి భూ భూ జగన్ అన్న సురక్ష అనే పేరు పెట్టేసి రాళ్ళు పాతేస్తున్నారు. వాటిని కూడా తనఖా పెట్టే పరిస్థితుల్లో ఉంది. కాబట్టి మనం ఏం చేయాలంటే ఈ యొక్క ప్రభుత్వాన్ని పారదోలాలని కాబోయే మనకి రానున్న వేరే ప్రభుత్వం రావాలంటే ఒక చంద్రబాబు వల్ల సాధ్యమవుతుంది. భూరక్షణ సంరక్షణ చట్ట హక్కు అనేది కూడా ఈ యొక్క ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేది దానికి రద్దు చేసి మన ఆస్తుల్ని మనకి ఉంచేటట్లు చంద్రబాబు నాయుడు గారు చేస్తారని అనుకుంటున్నాము.